శ్రీమాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తి నమః. నమస్కారం అండి, నేను మీ దుర్భా కృష్ణకిషోర్ని. చాలా రోజుల తర్వాత అమ్మవారి యొక్క సహస్రనామాలలో ఈ రోజున 29వ నామం యొక్క విశిష్టతని తెలియజేయడం కోసం ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. అనాకలితసాదృశ్య చుబుక శ్రీ విరాజిత. ఇది అమ్మవారి యొక్క సహస్రనామాలలో 16 అక్షరాలు కలిగినటువంటి 29వ నామం. ఈ పేరుతో మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు అనాకలితసాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః అని పలకాలి. చతుర్థి విభక్తిలోనే మన నమస్కారం చేయాలి. ఇక ఈ నామం యొక్క భౌతికార్థాన్ని మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే అనాకలిత అనంటే ఎక్కడ దొరకనటువంటి, సాదృశ్య అనంటే పోల్చడానికి కూడా సాధ్యం కానటువంటి, చుబుక అనంటే గడ్డము యొక్క అందము చేత, విరాజిత అంటే ప్రకాశించునది అనేటువంటి భౌతికార్థాన్ని మనం చెప్పుకుంటాం. లోకంలో కవులు అవయవాల యొక్క అందాన్ని వర్ణించడానికి ఎన్నో ఉపమానాలని వాడుతూ వచ్చారు. కళ్ళకి, పెదవులకి, కనుబొమ్మలకి ఇలా అన్నిటికీ కూడా ఉపమానాలని చెప్పగలిగారే గాని గడ్డానికి మాత్రం ఎవ్వరూ ఉపమానాన్ని చెప్పలేకపోయారండి. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు కరాగ్రేణ స్పృష్టం అనబడేటువంటి శ్లోకంలో కథంకార భ్రూమస్తవ చుబుకమౌపమ్యరహితం అని అంటూనే ఉపమానం చెప్పడానికి కూడా ఏదీ లేని నీ గడ్డం యొక్క అందాన్ని ఏం చెప్పగలను, ఏమని వర్ణించగలను అని అంటూనే లోకంలో అద్దం పట్టుకోవడానికి క్రింద పిడి ఉంటుంది కదా, అచ్చం అలానే నీ ముఖమనేటువంటి అద్దానికి క్రింద పట్టుకోవడానికి ఉండేటువంటి పిడిలాగా నీ గడ్డమున్నదని చెబుతారు, అమ్మవారిని వర్ణిస్తారు శ్రీ శంకర భగవత్పాదుల వారు. ఈ వాక్యాన్ని కొద్దిగా మనం లోతుగా విశ్లేషణ చేస్తే అద్దంలో కనబడేటువంటి అమ్మవారి యొక్క గడ్డం యొక్క ప్రతిబింబానికి నిజమైన అమ్మవారి గడ్డమే పోల్చబడుతున్నదే గాని మరొకటి లేనే లేదు. అమ్మవారి గడ్డానికి అమ్మవారి గడ్డమే సాటి తప్ప మిగిలిన ఉపమానాలు ఏవి కూడా సాటి రావనేటువంటి సూచన ఈ వాక్యంలో మనకి కనబడుతూ ఉంది. అలానే విశ్వందర్పణ బిందుమాన నగరి అనబడేటువంటి శ్లోకంలో కూడా మనకి కనబడుతున్నటువంటి ఈ ప్రపంచమంతా కూడా, విశ్వమంతా కూడా పరమేశ్వరుని యొక్క ప్రతిబింబం అని అనుకున్నట్లయితే ఆ ప్రతిబింబాన్ని ఏర్పరిచేది మాత్రం అమ్మవారి ముఖమనేటువంటి అద్దమే అని అర్థం చేసుకోవాలి. అంటే అమ్మవారి ముఖమనే దర్పణంలో ఏర్పడే విశ్వరూపుడైనటువంటి అయ్యవారికి చెందినటువంటి ప్రతిబింబాల మయంగా ఈ సమస్తమైనటువంటి విశ్వాన్నంతటినీ కూడా మనం ఊహించుకోవచ్చు. ఇక్కడ బింబం ఒకటే, కానీ ప్రతిబింబాలు ఎన్నైనా ఏర్పడవచ్చు. ఈ ప్రతిబింబాలే వివిధ రకాలైనటువంటి జీవులు, ప్రాణులు అని కూడా మనం ఊహించుకోవచ్చు, చెప్పుకోవచ్చు. కనుక లభ్యం కానటువంటి పోలిక కలిగిన చుబుకము యొక్క శోభతో విరాజిల్లుతూ ఉన్నది అమ్మవారు అని ఈ యొక్క నామానికి విశేషమైనటువంటి అర్థాన్ని మనం చెప్పుకుంటాం. స్వస్తి. మరొక నామ విశేషంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.